ఆయన మనం నేను వికారాబాద్లో తీసుకున్న డైరీ ఫామ్కి వచ్చినానా. వీళ్ళు డైలీ బర్రెలను అంటే రెగ్యులర్గా సేల్ చేస్తారు. చాలామంది పెట్టానా పెట్టానా అంటే ఇప్పటిదాకా పోయి అడిగి తీసుకొని వచ్చిన. అంటే ఆడ మన మార్కెట్లో నడుస్తుంది ఆల్రెడీ, చూస్తారు కదా. ఇక వీళ్ళు రెగ్యులర్గా సేల్ చేస్తారన్నా, మీరు ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు సోమవారం మంగళవారం అనకుండా ఏ రోజైనా వచ్చి మీరు బర్రెలు తీసుకోవచ్చు. ఇక్కడ డైలీ సేల్ అయితేనే ఉంటాయన్న, కొత్త బర్రెలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఒకసారి కండిషన్ చూడండి, మీరు బర్రెల కండిషన్ చూడండి, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారు ఏందనేది. రెగ్యులర్గా బర్రెలు తీసుకొస్తూనే ఉంటారు, తీసుకోపోతూనే ఉంటారు. చూడండి మీరు బర్రెలను అయితే ఫస్ట్ చూడండి, తర్వాత నేను రేట్ల గురించి వాళ్ళని అడుగుతా. ఆల్రెడీ మార్కెట్లో ఇలా నేను చూపించిన కదా, మార్కెట్లో ఇలా ఉన్నాయి బర్రెలు. ఈడ ఇలా ఏంటంటే రెగ్యులర్గా వచ్చి తీసుకోపోయేటోళ్ళు వస్తారు వీడికి. ఇక మార్కెట్కి ఏమొత్తాము అనేటోళ్ళు ఇక్కడ వచ్చి చూసుకొని తీసుకోపోతారన్న.
మేము
సూనికి వచ్చిరా? అదే మార్కెట్లో ఇలా ఉన్నాయి కదా, నేను మార్కెట్కి వెళ్ళి ఇక్కడ వచ్చిన. ఎంత చెప్తున్నానా?
ఇదే అడగలేదు.
ఇక్కడ ఓకే,
వాళ్ళంతా అన్నీ ఉన్నారు కదా.
బాగానే ఉన్నారు. ఇప్పుడు ఆడికెళ్ళే వస్తాను. కొట్టి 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 వచ్చినట్టు. జాఫరాబాద్ అది? అది అమ్మో పెద్ద బర్రే బాబా అది. ఇదేంది ఇట్లా కట్టిరు దీనికి? అరే ఇప్పుడే డెలివరీ అయినందా ఏమిది అన్న? ఇగో జాఫరాబాద్ బర్రె చూడండి అన్న ఎట్లుంది. మరి జాఫరాబాద్ అంటే జాఫరాబాద్ రా బాయ్. బర్రె చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. ఎక్కువ లేనట్టున్నాయి ఈసారి, సేల్ అయినట్టున్నాయి అన్నీ. నేను తీసుకునేది మాత్రం ఇక్కడైనా. చాలామంది ఎడ తీసుకుంటున్నావు ఎక్కడ తీసుకుంటున్నావు అని అడుగుతారు కదా. ఇక నేను ఇండ్లకే వచ్చి తీసుకుంటాను, ఎందుకంటే మార్కెట్లో పోయి తీసుకోను. వీళ్ళ దగ్గర వీళ్ళు చూసి అంటే ఇక్కడికి వచ్చి మనకు నచ్చిన బర్రె తీసుకుని వచ్చన్న. వాళ్ళు వాళ్ళు చెప్పే రేటు బట్టి మీకు నచ్చితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మార్కెట్లో కాబట్టి రేటు కనుక్కొని చెప్పడానికి ఇప్పుడు లేరన్న. మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకొని మీకు కుదిరితే రేటు మీకు అనుకూలంగా ఉందంటే మీరు తీసుకొనవచ్చు. బర్రెలు మాత్రం మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయన్న. మీకు నచ్చిన బర్రెలు చూసి తీసుకోవచ్చు. ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి, అది ఇలా నేను పెడతా మీకు. అది ఇలా మీకు నచ్చినట్టయితే అవి ఇలా చూడవచ్చు.
శ్రీకాంత్ భాయ్ ఇట్లా కట్టాలి చూడు శ్రీకాంత్ భాయ్. ఈ షెడ్ ఇలా చూడండి అన్న, షెడ్ ఇలా మంచిగా చూడండి ఒకసారి. షెడ్ వీళ్ళు ఎట్లా వేసుకోరు అనేది. ఒకవేళ అవి కడిగినా కానీ వాటర్ కిందికి వెళ్ళిపోయేటట్టు మంచిగా వేసుకోరు. అది ఇట్లంగా చేనులకే పోతాయి, పొలంలోకే వెళ్ళిపోతాయి. ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఒకటేసారి మీకు షెడ్ అంతా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది ఎంత ఉంటుంది అనేది ఇట్లా రెండు ఇంచులు, రెండు అంటే ఫీట్న్నర పెట్టారు. మధ్యలో ఏమో ఒక ఫీటే పెట్టారు. ఇది మంచిగా ఉందన్న. అవతల సేల్ చేస్తున్నాడు జాఫరాబాద్ అన్న. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే లేకుండేది, ఇప్పుడే ఉన్నట్టుంది. ఏది నచ్చింది ఇంట్లో? లేదు నచ్చలేదా? ఆడ ఉన్నాయి, బాగున్నాయి, అది బాగుంది.
మన కొడుకుదా
పోముడా ఎంత చెప్తారా? ఎంత ఉండొచ్చు అన్న రేట్ ఇప్పుడు? ఇది ఎంత ఉండొచ్చు?
లక్ష పైన స్వామి, లక్ష ఇరవై, లక్ష ముప్పై
లక్ష లక్ష పది, లక్ష ముప్పై.
లక్ష ముప్పై.
ఒక్కనే మెయింటైన్ చేస్తావా తాత? కానీ ఒక్కనే మెయింటైన్ చేస్తాను,
అవునా?
ఒక్కడే మెయింటైన్ చేస్తాడంట అన్న. ఇవన్నీ బర్రెలు ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇడికెళ్ళి మార్కెట్లోకి పోయినాయి. అంజాది ఎంత నీకు అంటే ఎక్కువ ఇచ్చే బర్రె ఏది? పాలు ఎక్కువ ఇచ్చే బర్రె
ఆడికి తెస్తాడు, అమ్ముతా పాల సంగతి చెప్పదు
అంటే అది తెచ్చి ఆ మార్కెట్ ఓన్లీ.
అంతే. పాలు ఉండలేరు కదా, ముందు ముందు ఇంట్లో పాలు ఉంటుంది ఏమంటావు, ఇక నీకేసిపోతుంది ఇక.
అదే అదే అవు. ఒకవేళ ఈనింది ఏమైనా ఉంటే ఇక నువ్వు చూసుకుంటావు. అన్నోళ్ళు ఏంటంటే మార్కెట్ మొత్తం.
ఇప్పుడు అది పాలు ఈనింది అనుకో, నువ్వు రెండు పూటలు పాలు చూసుకొని తీసుకుపోవాలి బర్రెను.
అవును. అవు.
అట్లా ఈయనంది మనం ఎట్లా చెప్పడానికి వస్తుంది?
ఇప్పుడు వీడికి వెళ్ళి తీసుకోపోయినా మరణాలు దొరికినాయి. నేను అడుగుతున్నా, ఈడ ఇస్తాయా లేకపోతే నువ్వు చూసుకుంటావా ఎట్లా అని. దీనికి లక్ష ముప్పై నుంచి లక్ష పదివేల మధ్యలో ఉంటుందని చెప్తున్నా అన్న. ఇంకా డెలివరీ కాలేదంట. డెలివరీ అయిందా అన్న? కాలేదు.
ఎవరు కాలేదు, లక్ష ముప్పై మీద లోపల లేవు బర్రెలు.
లక్ష ముప్పై లోపలనే బాబు, లక్ష ముప్పై మీదనే అంటున్నాడు చూడన్న. లక్ష ముప్పై మీదనే కానీ తక్కువ లేవని చెప్తున్నాడు.
ఒక్క బడుగు తక్కలేదు,
అంటే రేట్లు బాగా పెరిగిపోయినాయి ఈసారి. మరి ఏందనేదిగా
బర్రెలు దొరకలేవు.
బరువు దొరుకుతలేవా?
ఏం చెప్తుంది చెప్పు, రెండు అంగాలు వస్తున్నది ఇల్లు.
ఓ యమ్మా, అవునా?
వాళ్ళు ఎంత పోమల్లా.